Welcome to SK8 news.
Medchal జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సంతోష్ నగర్ కాలనీలో ప్రశాంత్ అనే కాంట్రాక్ట్ కార్మికుడు విద్యుత్ స్తంభంపై నుండి కింద పడి మృతి. 11 కేవీలో విద్యుత్ మరమ్మతులు చేస్తున్న క్రమంలో స్తంభంపై నుండి కింద పడిన ప్రశాంత్ 25 సంవత్సరాల యువకుడు తీవ్ర గాయాలు కావడంతో స్థానిక ఆస్పత్రికి తరలించినప్పటికీ అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారణ. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఘటన జరిగిందని ఆరోపిస్తున్న మృతుడి తల్లిదండ్రులు. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న జవహర్ నగర్ పోలీసులు.
ఈయన చెప్పాలి, ఈయన చెప్పాలి, నాకు చెప్పాలి. ఆపరేటర్ నాకు చెప్పాలి. లైన్ ఇన్స్పెక్టర్ నాకు చెప్పాలి. సార్ మరి ఆ ఎల్సీ తీసుకున్నాం కదా, ఇక్కడ పని అయింది, ఇక్కడ ఎల్సీ ఫీడర్ రిటర్న్ చేస్తున్నా, ఫీడర్ ఆన్ అవుతుంది అని చెప్పాలి. చెప్తే నేను అప్పుడు నేనేం చేస్తాను అంటే, మరి ఈ కాంట్రాక్టర్కి ఈ మనుషులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ లైన్ మీద ఉన్నారు, అందరూ ఉన్నారా, మరి ఎల్సీ అన్నాడు. ఈ లైన్ ఇన్స్పెక్టర్ అంటే ఆడ అయిపోయింది కదా, నువ్వు ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి ఆన్ చేపిద్దా అన్నాడు.
లైన్ ఇన్స్పెక్టర్ పేరు ఏం పేరు?
నాగరాజ్.
ఆపరేటర్ పేరు?
వినోద్.
ఏం చేస్తారు ఎందుకు వాళ్ళు? డెడ్ బాడీ ఏమంటారంట? హాస్పిటల్లో మీకు ఎందుకు ఇస్తారు డెడ్ బాడీ? అక్కడ ఫ్రీజర్ లేదు, ఏం లేదు.
కాదు సార్, మన ఇక్కడ సబ్స్టేషన్
అక్కడ ఆఫ్ చేస్తేనే ఫస్ట్ ఎల్సీ అక్కడ ఎల్సీ క్లియర్ అయితే ఇక్కడ చేయాలి.
ఇక్కడ వస్తుంది.
అది చేయముందు
ఇచ్చిండు. ఎన్ని గంటలకు? అదే మనం ఇప్పుడు ఇక్కడ 11 KV feeder, Shivajinagar feeder reconductoring చేసే క్రమంలో ఎల్సీ తీసుకున్నాము. డి గారి అప్రూవల్తో మెసేజ్ పెట్టి అప్రూవల్ తీసుకున్నాము. మన ఎల్సీ అప్రూవల్ తీసుకున్నాము. తీసుకొని లైన్ ఇన్స్పెక్టర్కి హ్యాండ్ ఓవర్ చేసాము. ఆ ఎల్సీ తీసుకోమని ఆపరేటర్ చెప్పి తీసుకోమని ఆపరేటర్ ఇన్ఫామ్ చేసాం. చేసినాక ఆ ఫీడర్ ఎల్సీ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత బిట్ వైజ్ చేసుకున్నాను. ఎక్కువ ఇంట్రప్షన్ రాకుండా 11 కేవీ ఫీడరు ఎక్కువ ఇంట్రప్షన్ రాకుండా అక్కడ మధ్యలో ఒక జంపర్ ఓపెన్ చేసినాము. జంపర్ ఓపెన్ చేసిన తర్వాత కాంట్రాక్టర్ వర్క్ చేపిస్తాడు. కాంట్రాక్టర్ సెక్షన్ కాంట్రాక్టర్ ఉంటాడు వర్క్ చేయడానికి.
ఆయన లైసెన్స్ కాంట్రాక్టర్ ఉంటాడు. ఆ కాంట్రాక్టర్కి అగ్రిమెంట్ ఉంటుంది కాబట్టి ఆయన చేస్తాడు, చేపిస్తాడు. మేము డిపార్ట్మెంట్ తరఫున మేము లైన్ ఇన్స్పెక్టర్ చెప్పి ఎల్సీ ఇప్పించి వర్క్ చేపిస్తాం. అయితే నేను అప్రూవల్ ఇప్పించి వర్క్ చేయమని చేపించినాక ఆయన ఒక దగ్గర జంపర్ ఓపెన్ చేసిండు. చేసిన తర్వాత మళ్ళీ ఈయన కాంట్రాక్టర్ ఇంకా ఇక్కడ కొంచెం పెండింగ్ వర్క్ ఉంది, ఇది నిన్న చేసిండు ఆల్రెడీ. నిన్న చేసిన దగ్గర ఇంకొంచెం పెండింగ్ వర్క్ ఉంది, ఈయన తీసుకుపోతున్నా, నువ్వు రిటర్న్ చేసేటప్పుడు ఎల్సీ రిటర్న్ చేసేటప్పుడు అంటే సప్లై ఆన్ చేసేటప్పుడు లైన్ ఆన్ చేసేటప్పుడు నువ్వు మళ్ళీ చెప్పు నాకు అని అన్నాడు.
ఎవరికి అప్డేట్ చేస్తారు?
లైన్ ఇన్స్పెక్టర్.
ఓకే, తను ఎవరికి అప్డేట్ చేస్తారు?
కానీ అక్కడ ఆపరేటర్ ఆన్ చేసడానికి అప్డేట్ చేస్తాడు.
ఓకే, అంటే ఓవరాల్ కంట్రోల్ మీ చేతిలో ఉంటుందా?
అయితే ఓవరాల్ కంట్రోల్ మా చేతిలో ఉంటుంది. అయితే ఆయనే
మీకుందా ఈ నాలెడ్జ్లో ఉందా ఈరోజు ఇక్కడ వర్క్ జరుగుతుందా మీకు?
ఎవరికి ఉంది, నేను ఉండే ఇప్పించిన, అక్కడ ఉండి ఇప్పించినాక మళ్ళీ బయటకు వచ్చిన.
ఉమ్, ఉమ్,
అయితే బయట ఫీల్డ్కి వచ్చినాక వచ్చిన తర్వాత ఇది ఆయన ఏం చేసిండంటే అక్కడ జంపర్ ఓపెన్ చేసిన తర్వాత ఈయన లైన్ ఇన్స్పెక్టర్కి ఈ రాజేష్ కాంట్రాక్టర్ అంటే ఆయన ఇంకో క్యాండిడేట్ తీసుకొచ్చి ఇక్కడ పెండింగ్ వర్క్ ఉంది కదా ఇది చేద్దురా అని అన్నాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఎల్సీ ఉందా అంటే ఎల్సీ ఉందా అన్నాడు. ఆల్రెడీ నేను చెప్పింది ఆయన ఆన్ చేయడు అని అన్నాడు.
ఉమ్,
అన్నాక వచ్చినాక ఈయన చేపిస్తుంటే ఆయన ఏమన్నాడు, ఈయనకి చెప్పలేదు, నాకు చెప్పలేదు, ఆ ఆపరేటర్తోని ఆన్ చేయించిండు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఆన్ చేసినప్పుడు షాక్ వచ్చి ఫీడరు ఆన్ అయ్యి ట్రిప్ అయింది.
ఓకే.
ట్రిప్ అయితే మొత్తం సప్లై పోతుంది. సప్లై అయినాక ఈయన కింద పడ్డాడు, షాక్ వచ్చి కింద పడ్డాడు.
ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు కమ్యూనికేషన్ ఎక్కడ గ్యాప్ వచ్చిందంటే?
కింద కమ్యూనికేషన్ ఎక్కడ గ్యాప్ వచ్చిందంటే ఈ లైన్ ఇన్స్పెక్టరు మనకు ఇన్ఫామ్ చేసేది ఆన్ చేసేటప్పుడు, సార్ ఎల్సీ ఇచ్చింది కదా వర్క్ చేసింది అయిపోయింది, మరి ఆన్ చేపిస్తున్నా అంటే మనం ఈయనకు కాంట్రాక్టర్ కూడా మరి ఆయన లైన్ ఇన్స్పెక్టర్ ఎల్సీ తీసుకున్నాడు కదా ఫీడరు, మళ్ళీ ఆన్ చేస్తున్నట్టు అని నేను చెప్పేవాడిని.
ఉమ్, ఓకే.
ఆపరేటర్ కూడా మాట్లాడేవాడిని.
ఓకే.
అట్లా ఈ రాజేష్కి చెప్పేవాడిని, మీ మనుషులు ఇంకా ఇక్కడ లైన్ల మీద ఉన్నారా మరి ఫీడర్ ఆన్ చేస్తున్నారని చెప్పేవాడిని.
ఉమ్. ఇప్పుడు అతనికి చనిపోయిన అతనికి ఏమైనా కాంపన్సేషన్ ఏమన్నా?
ఉంటుంది, డిపార్ట్మెంట్ తరఫున మాట్లాడుతుంది, ఆయన కాంట్రాక్ట్తో కూడా.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.